Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం ఉప్పంగల తెలుగోడిపాలెం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి ఆలయంలో హుండీ చోరీకి గురైంది. గుర్తు తెలియని దుండగులు రాత్రి సమయంలో హుండీ తాళాలు పగలగొట్టి హుండీలో డబ్బులు ఎత్తుకెళ్లారు. ఉదయాన్నే గ్రామస్తులు ఆలయాన్ని శుభ్రం చేసేందుకు వచ్చి చూడగా హుండీ తాళం పగలగొట్టి ఉండడంతో గ్రామ పెద్దలకు తెలియజేశారు. రాత్రి సమయంలో ఆలయంలో జరుగుతున్న వరుస దొంగతనాలతో గ్రామస్తులు బెంబేలెత్తుతున్నారు. గతంలో రెండుసార్లు అమ్మవారి ఆలయంలో దొంగతనానికి పాల్పడ్డారని, ఇది మూడవసారి అని కోరంగి పోలీసులకు గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. తరచూ దొంగతనానికి పాల్పడుతున్న దొంగలని పట్టుకుని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సంఘటనపై ఫిర్యాదు అందుకున్న కోరంగి పోలీసులు విచారణ చేపట్టారు.
వచ్చే వరకు కూర్చుంటారు ఇక్కడ.
ఇప్పుడు పర్లేదా?
వారిని వెంటనే దొంగతనం చేసిన వెంటనే దొంగ చేసిన వారిని వెంటనే
టైం ఉంటుంది దీనికి, ఆ టైం అవుతుంది తిరగకూడదు. లేక సెక్యూరిటీ లేదు, వదిలేస్తాం మనకెందుకులే అని వాడు అదే కొనసాగుతుంది.
దొంగతనం చేసిన వారిని వెంటనే దొంగతనం చేసిన వారిని వెంటనే. ఓకే. తాళ్ళరేవు మండలం ఉప్పంగ గ్రామం తెలుగు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ విజయదుర్గమ్మవారి ఆలయంలో దొంగతనం జరిగింది. ఇది మూడోసారి. గతంలో ఒకసారి జరిగినప్పుడు పట్టుకెళ్ళి శ్మశానం పక్కన మా డిబ్బి బదలవడం జరిగింది. రెండోసారి పక్కనున్న పొలాల్లో పడడం జరిగింది. ఇది మూడోసారి అండి. గతంలో ఒకసారి పోలీసు వారికి ఇంటిమేట్ చేయడం జరిగింది మామూలుగానే. బట్ అంటే ఇప్పటివరకు ఏ చర్యలు లేవు. ఇప్పుడు మూడోసారి జరిగిందండి. ఇటు మా అమ్మవారిని చాలా పవిత్రంగా కొలుస్తాం మేము. అటువంటి పవిత్రమైన ఆలయంలో ఇటువంటి దొంగతనం జరగడం చాలా మాకు ఆందోళనకరంగా ఉంది. మాకు రాత్రి వేళల్లో మేము పడుకున్నప్పుడు కూడా మాకు ఏమవుతుంది మాకు ఏం అర్థం కావట్లేదు. దయచేసి పోలీసు వారు ఇటువంటి వాటిని నిరోధించాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ దొంగను పట్టుకుని అరెస్ట్ చేయాలని వెంటనే పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. దయచేసి ఇలా ఈ విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సిందిగా కోరుచున్నాం.
ఉప్పంగల గ్రామం అండి, తాళ్ళరేవు మండలం, Kakinada జిల్లా. ఇలా ఉప్పంగల గ్రామంలో ఇలా చిన్న చిన్న దొంగతనాలు గుళ్ళో ఇలా 2-3 సార్లు జరిగినాయండి. ఇలాంటి ఏంటంటే పోలీసు వారు వెంటనే స్పందించి వాళ్ళ మీద దొంగలు ఎవరో పట్టుకుని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నామండి. ఇట్లా గ్రామ పెద్దలు, కమిటీ నాయకులు అందరూ కలిసి.
మాట్లాడు.
ఇలాగ అమ్మవారి గుడిలో దొంగతనం జరుగుతుందండి. ఇలాగ అప్పుడే 3 సార్లు అలా జరుగుతూనే ఉందండి. అప్పుడేనే ఇలా కఠినంగా తీసుకోవాలని పోలీసు వాళ్ళని
ఉదయం లేచి గుడి చూడడానికి, శుభ్రం చేయడానికి గుడి దగ్గరకు వస్తున్నాను. వచ్చినప్పటికీ గుడి డోరు తెరిచి ఉంది. తెరిచినప్పటికీ ఏంటని దిబ్బకట్ట అన్ని చూస్తే తాళం అన్నీ బద్దలు కొట్టేశారు. ఈ లోపల నేను మా గ్రామాల్లో అందరినీ పెద్దల్ని మొత్తం అందరినీ దగ్గర పిలిచి చూపించాను. ఈ లోపల మా గులపం కూడా ఏం కనబడలేదు. పక్కన ఇసుక పక్కన కనబడిన దాంట్లో తాళం కప్ప ఉండడం జరిగింది. ఈ లోపల గర్భగుడి కట తాళం కట్ట ఏం తీయలేదు. మొత్తం చూసినప్పటికీ చాలా మూడోసారి జరిగింది ఇది దొంగతనం. ఈ లెవెల్లో పోలీసులు కొద్దిగా పోలీసు వారు సేకరించాలని మరి మరి కోరుకుంటున్నాం.
సేకరించాలని.